దేవుడు కెరీతు వాగు దగ్గర ఉండు, ఆ వాగు నీళ్లు త్రాగు, ఆ వాగు దగ్గర రెస్ట్ తీసుకో, నీ దగ్గరికి ఆహారము వచ్చులాగున కాకులకు ఆజ్ఞాపించి ఉన్నాను. I have commanded to the crows to give you food. నీకు ఆహారం ఇచ్చులాగున అవి తీసుకొని వచ్చి నీకు ఆహారాన్ని పెట్టేస్తాయి. చూడండి దేవుని బిడ్డలారా, దేవుని చిత్తములో నిలిచి ఉండాలి. దేవుడు ఉండుమన్న చోట్లో నిలిచి ఉండాలి. దేవుడు నిన్ను నాటిన సంఘములో నిలిచి ఉండాలి. దేవుడు నిన్ను నియమించిన ఆ యొక్క బాధ్యతలో నీవు ఉండాలి. దేవుడు నిన్ను నియమించిన పిలుపులో నీవు నిలిచి ఉండాలి. నీ స్థానములో నీవు ఎప్పుడైతే నువ్వు నిలిచి ఉంటావో అది దేవుని పని. దేవుడు ఆజ్ఞాపించుకుంటాడు. దేవుడు కాకులకు ఆజ్ఞాపించాడు. కెరీతు వాగు దగ్గరికి పోయాడు. ఏం చేస్తున్నాయి చదవండి.